రాష్ట్రంలో లక్షలాది మంది పేదలకు రేషన్ కార్డులను దూరం చేయాలని కాంగ్రెస్ సర్కార్ కుట్ర చేస్తున్నదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం నాడు కేసీఆర్ సర్కార్ ఆదాయ పరిమితిని, భూ పరిమితిని పెంచిందని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆర్థిక మార్గదర్శకాల ప్రకారం రేవంత్ సర్కార్ ఆ మార్గాన్నే అనుసరించాలని సూచించారు. ఇటీవల కులగణన సర్వే సందర్భంగా సర్కార్ చెప్పిందొకటి, రేషన్ కార్డుల విషయంలో ప్రస్తుతం అనుసరిస్తున్న మార్గం మరొకటని ఆయన విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల జారీ విషయంలో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు జారీ చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగ లేఖ రాశారు. రేషన్ కార్డులు జారీ చేసే విషయంలో మీ ప్రభుత్వం కోతలు పెడుతూ పేద ప్రజలను మోసం చేయాలని చూడటం దుర్మార్గం. అభయహస్తం మేనిఫెస్టోలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఇప్పుడు కొందరికే పరిమితం చేసే విధంగా నిబంధనలు రూపొందించి అమలు చేస్తుండటం ముమ్మాటికి మోసం చేయడమే. క్షేత్రస్థాయిలో ఎలాంటి అధ్యయనం చేయకుండా అర్హులైన వారికి ఎగనామం పెట్టే విధంగా ఉన్న నిబంధనలను మీ వైఖరిని బీఆర్ఎస్ తీవ్రంగా ఖండిస్తున్నది. యావత్ తెలంగాణ ప్రజల తరపున నిలదీస్తున్నామని అన్నారు. తెలంగాణ పౌర సరఫరాల శాఖ 2025 జనవరి 12న మెమో నెంబర్ ఐటీతో ఇచ్చిన ఉత్తర్వుల్లో నిబంధనలను లక్షలాది మంది నిరుపేదలకు రేషన్ కార్డు దూరం చేసే విధంగా రూపొందించడం శోచనీయం. 2025 జనవరి 11న పౌర సరఫరాల శాఖ జారీ చేసిన మెమో ప్రకారం కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను ప్రామాణికంగా తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. అంతేకాదు, గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చిన మెమో నెంబర్ 653/మండల్స్ A1 2024, పౌర సరఫరాల శాఖ మెమో నెంబర్ 900/CSI CCS 2024 నిబంధనలు పాటిస్తామని తెలిపారు. 10 ఏళ్ల కిందటి నిబంధనలను యథాతథంగా ఇప్పుడు అమలు చేయడం అంటే కోతలు విధించి లక్ష మంది అర్హులను దూరం చేయడమే, లబ్ధిదారులకు మొండిచేయి చూపడమే. 2014 అక్టోబర్ 10 నాటికి అమల్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిబంధనలను యథాతథంగా పాటిస్తే లక్ష మంది నిరుపేదల రేషన్ కార్డులు పొందేందుకు అనర్హులవుతారని గుర్తించి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిబంధనలు మార్పులు చేసింది. అందులో భాగంగా ఆదాయం, భూ పరిమితులు సడలింపులు చేస్తూ 2014 నవంబర్ 28న ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పుడు మీ ప్రభుత్వం 10 సంవత్సరాల కిందటి నిబంధనలో ఎలాంటి మార్పులు చేయకుండా ఇప్పటికే అవే ఆదాయ, భూ పరిమితులు నిబంధనలను కొనసాగించడం వల్ల లక్షల కుటుంబాలు రేషన్ కార్డు పొందే అర్హతను కోల్పోతున్నాయి. ఉదాహరణకు 2014లో అంగన్వాడీల వేతనం 4,200 ఉండేది. కేసీఆర్ ప్రభుత్వం 3 దఫాలుగా పెంచి వారి వేతనాన్ని 13,650కి చేర్చింది. 2014లో వీరి వార్షిక ఆదాయం 50,400గా ఉండగా పెరిగిన వేతనం ప్రకారం ఇప్పుడు వారి వార్షిక ఆదాయం 1,63,800. రేషన్ కార్డుల జారీలో 2014 నిబంధనను అనుసరిస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు రేషన్ కార్డు రానట్టే. అదేవిధంగా ఆశా వర్కర్లు, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, చిరు ఉద్యోగులకు మీ ప్రభుత్వ అశాస్త్రీయ నిబంధనల వల్ల రేషన్ కార్డులు రాని దుస్థితి నెలకొంది. గడిచిన 10 ఏళ్లలో ద్రవ్యోల్బణం ప్రతి సంవత్సరానికి సగటున 5.42% ఉందని, 10 సంవత్సరాలకు గాను సుమారు 69.60% ద్రవ్యోల్బణం రికార్డ్ అయినట్లుగా OECD and World Bank స్పష్టం చేశాయి. దీని ప్రకారం 1.7 రెట్ల ధరలు పెరుగుదల నమోదైనట్లుగా అర్థం చేసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో 1.50 లక్షల ఆదాయ పరిమితిని ద్రవ్యోల్బణం ప్రకారం గణిస్తే 2.55 లక్షలుగా తేలుతుంది. అంటే నాటి 1.50 లక్షలు నేటి 2.55 లక్షలతో సమానం. అదేవిధంగా పట్టణ ప్రాంత 2.50 లక్షల ఆదాయ పరిమితిని ద్రవ్యోల్బణం ప్రకారం గణిస్తే 3.40 లక్షలు అవుతుంది. అంటే నాటి 2.50 లక్షల ఆదాయం నేటి 3.40 లక్షలకు సమానం. పెరిగిన ద్రవ్యోల్బణాన్ని అనుసరించి రేషన్ కార్డుల కోసం కుటుంబ ఆదాయ పరిమితిని గ్రామీణ ప్రాంతాల్లో 2.55 లక్షలుగా, పట్టణ ప్రాంతాల్లో 3.40 లక్షలుగా సవరించాలని, తద్వారా పేదలందరికీ లబ్ధి చేకూరే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రజాపాలన పేరిట 2023 డిసెంబర్ 28 నుంచి 2024 జనవరి 1 వరకు 1.25 కోట్ల దరఖాస్తులను రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది. ఇందులో సుమారు 10 లక్షల మందికి పైగా తమకు రేషన్ కార్డులు కావాలని కోరినట్లు సమాచారం. కులగణన సర్వే ఆధారంగా కాకుండా ఈ దరఖాస్తుల ఆధారంగా రేషన్ కార్డులు మంజూరు చేసి అత్యధిక పేద వర్గాలకు లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. నాడు ప్రతిపక్షంలో ఉన్న మీరు బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని గ్లోబల్స్ ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చాక కూడా వాస్తవాలను తొక్కిపెడుతూ దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ విషయంలో మరోసారి ఈ లేఖ ద్వారా స్పష్టత ఇస్తున్నానన్నారు. 2016-17 నుంచి 2022-23 వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం 6,47,479 కొత్త రేషన్ కార్డులను అందజేసింది. ప్రభుత్వంలో ఇప్పుడు మీరే ఉన్నారు. ఈ వివరాలను పౌర సరఫరాల శాఖ నుంచి తెప్పించుకొని చూసుకోవచ్చు. ఇకనైనా ఆ అబద్ధాల ప్రచారాలను మానుకోవాలని, నిరుపేదలకు ఆసరా అయ్యే రేషన్ కార్డులలో కోతలు విధించకుండా అర్హులందరికీ అందించాలని కోరుతున్నామన్నారు. అభయహస్తం మేనిఫెస్టోలో రేషన్ కార్డులపై సన్నబియ్యం సరఫరా చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి 400 రోజులు గడుస్తున్నా ఈ విషయంపై అతీగతి లేదు. మేనిఫెస్టోలో మేము పెట్టకపోయినప్పటికీ రేషన్ కార్డు ద్వారా కుటుంబంలోని ఒక్కో వ్యక్తికి ఇచ్చే బియ్యాన్ని 4 కిలోల నుంచి 6 కిలోలకు పెంచాం. కుటుంబానికి 20 కిలోలే ఉన్న పరిమితిని ఎత్తివేసి ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఇచ్చాం. బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టకపోయినా తెలంగాణ ఏర్పడిన 6 నెలల్లోనే మధ్యాహ్న భోజనం, గురుకులాలు, హాస్టళ్లకు సన్నబియ్యం సరఫరా చేశామన్నారు.